మా శ్రీనివాస్ యాదవ్ గారు ఇందాకనే నాతో అన్నారు, అన్న పిల్లలు ఆందోళన చేస్తున్నారు, మనం వెళ్ళాలి అన్నారు. ఎస్, మేము కూడా పోవాలని ఆలోచించినాం. కానీ దుర్మార్గులు కాంగ్రెస్ వాళ్ళు మేము ఆడ పడుగు పెట్టంగానే ఇది మొత్తం బీఆర్ఎస్ వాళ్ళే నడిపిస్తున్నారు అని పనికి మళ్ళీ మాటలు మాట్లాడతారు. అందుకే కొద్దిగా దూరంగా ఉన్నాం. But I think the time is come. మేము కూడా ఇప్పుడు ప్రభుత్వం కనుక వెనక్కి తగ్గపోతే మేము కూడా పిలుపునిస్తాం. మొత్తం హైదరాబాద్ ప్రజలతో పాటు మా ప్రజాప్రతినిధులందరం కూడా we will march to H C U. వదిలిపెట్టం. ప్రభుత్వం వెనక్కి తగ్గాల్సిందే, తగ్గకపోతే వదిలిపెట్టం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోం. ఆల్రెడీ రాజ్యసభలో మా రాజ్యసభ ఫ్లోర్ లీడర్ సురేష్ రెడ్డి గారు, మా ఎంపీ గాయత్రి రవిచంద్ర గారు, వద్దిరాజు రవిచంద్ర గారు చాలా గట్టిగా మాట్లాడినారు. ఎస్, ఇది కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి, ఇది కేంద్రీయ విద్యాలయంలో ఆందోళన జరుగుతున్నాయి, వెంటనే జోక్యం చేసుకోండి అని కోరినారు. అట్లాగే పది మంది హెచ్సియు విద్యార్థులు మేము ఢిల్లీకి వెళ్ళాలి, మాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అంటే ధర్మేంద్ర ప్రధాన్ గారితో అపాయింట్మెంట్ ఇప్పించి హెచ్ఆర్డి మినిస్టర్ గారితో వారిని కూడా తీసుకొని పోయాము, వారికి కూడా సపోర్ట్ చేస్తున్నాం. లీగల్గా కూడా కొట్లాడుతున్న విద్యార్థులు ఎవరైతున్నారో, ఫౌండ్ ఎన్జిఓలు ఎవరైతున్నారో వారికి కూడా బరాబర్ చెప్తున్నాం, సపోర్ట్ చేస్తాం. This is not a political fight, this is a fight for the future of Hyderabad, for the future of Telangana. కాబట్టి ఖచ్చితంగా ఏ పర్యావరణవేత్తకైనా అండగా ఉంటాం. ఎవరెవరైతే ఈరోజు కొట్లాడుతున్నారో ఈ భూముల పరిరక్షణకు, భవిష్యత్ తరం పరిరక్షణకు వారికి ముమ్మాటికి అండగా ఉంటాం. ఇక పనికి మాలిన మాటలు మాట్లాడుతున్న మంత్రులు, ఆడ ఏం లేదు బయోడైవర్సిటీ, గింత గింత పెద్ద రిపోర్ట్లు ఉన్నాయి, అందులో ఏమున్నది ఏం లేదు, ఎన్ని రకాల స్పీషీస్ ఉన్నాయి, ఎంత ఫ్లోరా ఉంది, ఎంత ఫౌనా ఉంది, అక్కడ ఎంత ఎన్ని పక్షులు ఉన్నాయి, ఎన్ని రకాల పక్షులు, మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. ఇది నా రిపోర్ట్ కాదు, ఇండిపెండెంట్ ఏజెన్సీస్, హెచ్సియులో పనిచేసే ప్రొఫెసర్లు తయారు చేసిన రిపోర్ట్. ఒకటి రెండు కాదు, బోలెడు ఉన్నాయి. ఇక ఫోటోలు చూపెట్టాలంటే ఇవి ఏఐ జనరేటెడ్ ఇమేజ్లు కాదు. పాప మంత్రులు కొంతమంది తెలిసి తెలియక ముఖ్యమంత్రి గారి ట్రాప్లో పడి ఏదో మాట్లాడుతున్నారు. మీ మీ హెచ్సియు వెబ్సైట్లో ఉన్నాయి, కావాలంటే చూసుకోండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వెబ్సైట్లోనే ఇవన్నీ కూడా ఉన్నాయి. చెరువులు, అక్కడ ఉండే ఇగో అక్కడ ఉండే తాబేళ్ళు, ఒకటి రెండు కాదు, అక్కడ ఉండే పశువులు, అక్కడ ఉండే పిట్టలు, పక్షులు, అక్కడ ఉండే చెరువులు, ఇక అక్కడికి పోయిన రేవంత్ రెడ్డి గారి బుల్డోజర్లు, అక్కడికి పోయిన రేవంత్ రెడ్డి గారి బుల్డోజర్లు, అక్కడ ఎరేజ్ చేసిన, అక్కడ వీరు క్రియేట్ చేసిన అరాచకం. ఒకటి రెండు కాదు. చూడండి, ఎట్లా ఒక యుద్ధానికి పోయేటప్పుడు ఎట్లయితే పోతారో అట్లా ఆ మిలిటరీ ట్యాంకర్లు వేసుకొని పోతారు చూడు. ఆ స్థాయిలో ఒక దొంగలాగా ప్రభుత్వం పోవాల్సిన అవసరం ఏంటి? అక్కడ ఉండే పశువుల్ని ఇంత స్థాయిలో ఒకటి రెండు కాదండి, అక్కడ ఉండేది వందలు. అక్కడ అక్కడ హెచ్సియులో నివసించే వారికి ఎవరికైనా తెలుసు, స్పాటెడ్ డియర్ అనేది క్యాంపస్లో ఫ్రీగా తిరుగుతూ కనబడుతూ ఉంటుంది. రాహుల్ గాంధీ గారిని కూడా చివరిగా అడుగుతా ఉన్నా, మీరేమో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు, పెద్ద పెద్ద మాటలు చెప్తుంటారు, అదే చెప్తా, పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉంటారు రాహుల్ గాంధీ గారు. మీరు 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 రాహుల్ గాంధీ గారు ఆనాడు రోహిత్ వేముల విషయంలో మీరు ఆనాడు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, ఒక ఎంపీ, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు వస్తే మీకు ఎస్కార్ట్ పెట్టి, పోలీస్ ఎస్కార్ట్ పెట్టి మరి మిమ్మల్ని రెండుసార్లు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నిరసనలో పాల్గొనే ఒక ప్రజాస్వామిక పరిస్థితి ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉండే. మీరేం చేస్తున్నారండి ఇవాళ? మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇగో ఇది మీరు చేస్తుంది. ఆడపిల్లల జుట్లు తీసి జుట్లు గుంజు కొట్టుడు, వాళ్ళ బట్టలు చినిగేటట్టు కొట్టుడు, పిల్లల మీద లాఠీ చార్జీలు. ఇది పిల్లల మీద లాఠీ చార్జ్ నిన్న. ఇదా मोहब्बत का दुकान. राहुल जी, मैं आपसे कहना चाहता हूं, ये मोहब्बत का दुकान नहीं है। आज तेलंगाना कांग्रेस गवर्नमेंट में नफरत का नया मकान बन गया। आप आइए H C U, आपने खुद कहा था जब भी आपको कोई आफत होगी, जब भी आपको कोई तकलीफ होगी, मुझे बुलाइए, मैं आ जाऊंगा। मेरी वाद, मेरा वादा है आपसे। राहुल जी आप कहाँ पे हैं? एक हाल ही में एक पिक्चर आई लापता लेडीज। आज राहुल जी को लोग बोल रहे हैं कि लापता लीडर है, कहाँ है? पॉलिटिकल टूरिस्ट जो है राहुल जी, आइएगा एक बार, आप दर्शन देते रहते हो कभी का एक बार एक साल में, आइए हैदराबाद सेंट्रल यूनिवर्सिटी, यहाँ की बच्चों के साथ बैठिए, बताइए उनको, समझाइए कि क्यों आपकी गवर्नमेंट कर रही है जो कर रही है, जो कारनामा, जो लाठीचार्ज कर रही है और जो बार बार बकवास कहा जाता है। मैं याद दिलाना चाहता हूं एक और चीज भी మీకు గుర్తుండాలి. ఇదే హైదరాబాద్లో టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు క్యాంపెయిన్ రన్ చేశారు ఆ మధ్యన. మేము కేబీఆర్ పార్క్ చుట్టూ ఫ్లైఓవర్లు కడదామని స్టార్ట్ చేస్తే ఎస్ఆర్డిపి కింద క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు, సేవ్ కేబీఆర్, ఒక ఏడెనిమిది వందల చెట్లు కొట్టేస్తున్నారు అని. మేము ప్రజాస్వామిక లక్షణాలు ఉన్న ప్రభుత్వం కాబట్టి విరమించుకున్నాం. అక్కడ కేబీఆర్ వాకర్స్ అందరూ నిరసన చెప్తుంటే వి విడ్రూ. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న టెండర్లు కూడా పిలిచాం, టెండర్లు ఫైనల్ అయినాయి, అగ్రిమెంట్ అయింది, ఆరు ప్యాకేజీలు. కానీ ప్రజలు ఎప్పుడైతే నిరసన చెప్పారో మేము వెనకకు తగ్గాం. కరెక్ట్ కాదు, వాళ్ళని కాదని మనం వాళ్ళ కోసమే చేస్తున్నాం, మనకెందుకు అని మనం నగర మంత్రులు, నగర ఎమ్మెల్యేలు అందరం కూడా పోయి సార్ని అడిగితే వద్దు ఆపేయండి అన్నారు కేసీఆర్ గారు. That is commitment. ప్రజాస్వామిక లక్షణం ఉన్నవాడైతే ఆ పని చేస్తాడు. ప్రజలు ఎప్పుడైనా ఏదైనా చెప్తే వింటాడు. కానీ నేను నీ అంతను, నా అంత గొప్పవాడు ఎవడు లేడు అనుకుంటే రేవంత్ రెడ్డి లాగా ఉంటుంది. ఇది రేవంత్ రెడ్డి గారు అక్కడేం లేవంటారు. ఇక అక్కడ జింకలు పట్టుకొని నెహ్రూ జూలాజికల్ పార్క్లో పెట్టినారు. నాది కాదు, నెహ్రూ జూలాజికల్ పార్క్ పార్క్ రిపోర్ట్ ఇది. ఇది నెహ్రూ జూలాజికల్ పార్క్ రిపోర్టు. అందులో స్పష్టంగా ఉంది, హెచ్సియులో జింకలు దొరికితే దాన్ని తీసుకుపోయి ఎక్కడ పెట్టారు? జూ పార్క్లో పెట్టినారు. మరి ఇక ముఖ్యమంత్రికి జింకలు కనబడతలేవట, గుంట నక్కలు కనబడుతున్నాయట. దేశమంతా కోడై కూస్తుంటే కూడా ముఖ్యమంత్రి గారికి అర్థం కావట్లేదు. Once again I repeat, this press meet Is to express our commitment to the people of Hyderabad that this four hundred acres of land in Kanche Gachibowli, as soon as we come back into office, in a matter of couple of years, we will make this the largest eco park, which will be accessible to the citizens and also to the students of Hyderabad Central University, will preserve biodiversity, will make sure that this will become a top-notch, a model eco park in the entire country. And our track record speaks for itself. We are a government, a B R S government, which had ensured that the highest green cover growth in the entire country happened in a decade during our tenure. So that's our commitment to environment, and that's our commitment to the cause. And I appeal once again to the real estate companies which are eyeing this land. Please don't find fault with us later. We are saying it clearly ahead of time. Please do not participate in the auction. That land belongs to the future of Hyderabad. Please do not buy an inch. If you are going to invest money, you will be losing it. And please do not blame us. Please do not, you know, say that there is a, a, a policy change later. We, we are extremely clear. And this is the commitment of Honorable K C R Garu, who is the, you know, who is the basically the founding father of Telangana in a way. So it's his commitment, it's his word, it's our party's policy decision.
హెచ్సికి అవుట్ రైట్ ల్యాండ్ ఇచ్చింది, ఇప్పుడు హెచ్సి క్లెయిమ్ చేయడానికి లేదని.
నిన్న హరగోపాల్ గారు చాలా డీటెయిల్గా చెప్పారు బ్రదర్, ఎక్కడా కూడా ఏమి ఇవ్వలేదు. సరే, నేను ఆ ఆ జోలికి పోతలేను. అది హెచ్సియు ల్యాండా గవర్నమెంట్ ల్యాండా అన్నది కాదు పాయింట్. అది ప్రజల ల్యాండ్, హైదరాబాద్ ప్రజల ఆస్తి, హైదరాబాద్ ప్రజల ల్యాండ్ అది. మేమేమంటున్నామంటే అక్కడ కొత్తగా IT పార్కులు కట్టాల్సిన అవసరం అక్కడేం లేదు. మీరు కడుతున్నారు కదా ఫోర్త్ సిటీయో ఫోర్ ట్వంటీ సిటీయో, అందులో కట్టండి, అందులో IT పార్కులు కట్టండి, అందులో మీరు చెప్పిన అన్నీ చేయండి, స్కిల్ సిటీలు ఇంకేదో కడతా అన్నారు కదా, అవన్నీ కట్టండి, మేము వద్దంటలేదు కదా. మేము పద్నాలుగు వేల ఎకరాలు వడ్డించిన విస్తారలాగా మీ చేతిలో పెట్టినాం, మంచిగా చేయండి, అందులో మేము వద్దంటలేదు. We are we are welcoming economic activity and progress, but at what cost? మొత్తం హైదరాబాద్ యాజిటేట్ చేస్తుంటే, ఆ పిల్లలు హైదరాబాద్ కాని వాళ్ళు కూడా యాజిటేట్ చేస్తుంటే, వాళ్ళ వాళ్ళ ఆందోళనలన్నీ వదిలేసి ఆ నాలుగు వందల ఎకరాలు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా ముఖ్యమంత్రి పనిచేస్తుంటే, definitely as a principal opposition K C R గారు మా పార్టీలో చర్చించి ఈ నిర్ణయం తీసుకున్నారు. We are committed to it. ఈ నాలుగు వందల ఎకరాలని కాపాడే బాధ్యత మాది, హైదరాబాద్ ప్రజలకి ఇది మా వాగ్దానం.
మీరు నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ అసలు సుప్రీంకోర్టులో కేసులు పట్టించుకోలేదు, బీఆర్ఎస్ కావాలని చేసిందని మంత్రులు ఆరోపించారు.
సి మంత్రులు నేనేమంటున్నా అంటే వారికి పాపం విషయం తెలియదు. గవర్నమెంట్ వాళ్ళది వచ్చింది డిసెంబర్లో, కోర్టు తీర్పు వచ్చింది బహుశా మార్చిలో అనుకుంటా, మూడు నాలుగు నెలల్లో. ఆ మూడు నాలుగు నెలల్లో హియరింగ్ కూడా కాలే. ఏదో మాట్లాడతారు తెలిసి తెలియక ఏదో వాగుతూ ఉంటారు. ముఖ్యమంత్రి గారి మెప్పు పొందడం కోసం ట్వంటీ పర్సెంట్ కోసం థర్టీ పర్సెంట్ కోసం మాట్లాడటాల గురించి మాకు పెద్ద ఫికర్ లేదు. We are concerned about the future of Hyderabad. ఈ నాలుగు వందల ఎకరాల విషయంలో మా పార్టీ విధానం సుస్పష్టం. ఈ నాలుగు వందల ఎకరాలని ఒక హైదరాబాద్ మెచ్చే ఒక మణిహారం లాగా, ఒక ఈకో పార్క్ లాగా తయారు చేస్తాం. కాంగ్రెస్ స్టాండ్ అంటే చెప్పమని చెప్పండి, నేను కొడతాం.
నిన్న భట్టి గారు ఢిల్లీలో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ గతంలో అధికారంలో ఆ భూముల్ని కొందరికి దారాదత్తం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అంటే నిజంగా మీరు
సి అధికారంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం ఎవరికి దారాదత్తం చేశాం? ఇది గాలి మాటలు మాట్లాడి గాలి మోటార్లో తిరిగి ఇట్లా పోతారు వీళ్ళు ఎప్పుడో. ఏమన్నా అంటే ఎన్ని రోజులు మాట్లాడతారు ఈ గాలి మాటలు? ప్రభుత్వంలో ఉన్నారు, బాధ్యతగా పనిచేయండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయండి. ఎందుకు ఎన్ని రోజులు ఈ గాలి మాటలతో టైంపాస్ చేస్తారు? ఎవరికి దారాదత్తం చేశాము?
హరిత విప్లవం కాదు, హరిత విప్లవం కాదు, హరిత విధ్వంసం జరిగింది తెలంగాణలో. అప్పుడు అలాగే ఉంది, గొడ్డలు పట్టుకున్న చేతులు మారినాయి.
సరే, ఇక నేనేమంటున్నా నేనేమంటున్నా బ్రదర్, ఒక్క నిమిషం.
అప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ అంటారు బండి
ఇవాళ రేపు కాంగ్రెస్లో ఎవరు మాట్లాడారు?
బండి సంజయ్ గొడ్డలు అలాగే ఉంది, గొడ్డలు పట్టుకున్న చేతులు మారినాయి అప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్.
ఒక్క నిమిషం. ఇది బండి సంజయ్ ఐటెం నెంబర్ సిక్స్, ఏదే అది parliament reply. Item number six should read this. This is a reply given by government of India, not me. Item number six అప్పుడప్పుడు పార్లమెంట్ అటెండ్ అయ్యి అప్పుడప్పుడు కొద్దిగా చదువుకొని అప్పుడప్పుడు ఏమన్నా కొద్దిగా మాట్లాడితే, ఇది రిజర్వ్ రిజర్వ్ బ్యాంక్ కాదు, ఇది forest survey of India report. ఇది forest survey of India report. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉండే వాళ్ళు కొంచెం చదువుకోవాలి అప్పుడప్పుడు. ఎంతసేపు తంబాకు నవ్వులుకుంటే ఆడిడే తిరుగుతూ టైంపాస్ చేస్తే ఎట్లా నాకు అర్థం కాదు, మంచిది కాదు ఆయన కూడా.
సార్, గవర్నమెంట్ బ్యాక్ స్టెప్ వేయకపోతే మీరు హెచ్సియు ముట్టడి ఏమన్నా టైం పెట్టారా?
ఇప్పుడు చదువుకోమని చెప్పండి కొద్దిగా. ఇప్పుడే చెప్పాను ఇప్పుడే చెప్పాను మీరు వినలేదు కాక మీరు వినలేదు.
టైం?
మేము కూడా గవర్నమెంట్కి కావాల్సినంత టైం ఇస్తున్నాం. ఏప్రిల్ సెవెంత్ నాడు కోర్టు కూడా ఉంది. సెవెంత్ ఏప్రిల్ నాడు మళ్ళీ కోర్టు కూడా వింటుంది. ఈరోజు కూడా కోర్టు వింటున్నట్టుంది. టూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చినట్టున్నారు కోర్టు కూడా టైము. ఈ ప్రభుత్వానికి కోర్టులు అంటే కూడా గౌరవం లేదు. ఏప్రిల్ సారీ మార్చ్ ఇరవై తొమ్మిది నాడు పిల్ ఫైల్ అయితే ఒక ఫౌండేషన్, ఒక ఎన్జిఓ ఫైల్ చేస్తే వాటా అని చెప్పి ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయకుండా విధ్వంసం చేస్తున్నారని వాళ్ళు ఫైల్ చేశారు. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలండి? బాధ్యతగా ఒక రిబట్టల్ కానీ కౌంటర్ కానీ సబ్మిట్ చేయాలి. వీళ్ళు ఏం చేసినారు? పది రోజులు టైం ఇవ్వండి అన్నారు. ఎందుకు తీసుకున్నారు పది రోజులు టైం? ఆ పది రోజుల్లో ఉన్నదంతా అక్కడ నాశనం చేసి అక్కడ ఏమీ లేదు అని కౌంటర్ ఫైల్ చేయడానికి ముఖ్యమంత్రి గారు అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా లైట్లు పెట్టి చీకట్లో ఇవాళ అక్కడ ఉండే జింకలను, పక్షులను, అక్కడ ఉండే చెట్లను కొట్టి పారేసి మొత్తం నాశనం చేస్తున్నాడు అక్కడ. ఇది నేను చెప్పడం కాదు, పిల్లలు ఐదు డ్రోన్లు ఎగిరేసి షూట్ చేసినారు. మన ముఖ్యమంత్రి గారు చాలా సుభాషితాలు ప్రవచనాలు చెప్పినారు అసెంబ్లీలో. ఏమన్నారు? ఒక డ్రోన్ ఎగిరేస్తే ఐదు వందల ఫైన్ వేయాలా, నా దానికి కూడా జైల్లో పెడతారా అన్నాడు. మరి నువ్వు ఎందుకు పెట్టినావు ఇవాళ వాళ్ళ మీద కేసులు? ఐదు డ్రోన్లు ఎగిరేసి పిల్లలు నువ్వు చేస్తున్న విధ్వంసాన్ని షూట్ చేసినారు. మేం చేయలేదు, మీరు చేయలేదు. సారీ, మీడియా మీ పని చేయలేదు, మేము ప్రతిపక్షంగా మేము కూడా ఆడబోయి లొల్లి పెట్టలేదు. ఎందుకంటే ఆ పిల్లలు కొట్లాడుతున్నారు, దాన్ని మలినం చేయొద్దని మేము దూరం ఉన్నాం. ఈ రోజు నేను అడుగుతున్న ముఖ్యమంత్రిగా, ఐదు డ్రోన్లు ఎగిరేసి నువ్వు చేస్తున్న విధ్వంసాన్ని షూట్ చేసిన పిల్లల మీద కేసు ఎందుకు పెట్టినావు? మరి ఇద్దరు పిల్లల్ని జైలుకు పంపినాడు ఈ ముఖ్యమంత్రి, పిహెచ్డి స్కాలర్స్ని ఎందుకు పంపావు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి. మేము చూస్తాము, ఇప్పుడు కోర్టు ఏం చెప్తుందో చూస్తాము. ముఖ్యమంత్రి కోర్టు తీర్పుతోనైనా బుద్ధి వస్తుందేమో ఆశిస్తాము. రాకపోతే పార్టీలో చర్చించి మా హైదరాబాద్ శాసనసభ్యులు మిగతా వాళ్ళందరితో కూడా మాట్లాడి సీనియర్ నాయకులతో మా నిర్ణయం మేము తీసుకొని ప్రకటిస్తాం. Thank you.